Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ. అందరూ దివాళీ బాగా చేసుకున్నారనుకుంటాను. హ్యాపీ దివాళీ. ఇవాళ నేను మీ అందరికీ చందవా చేపల ఇగురు చేసి చేయటం ఎలాగో షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, చందవా చేపలు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. మెయిన్ ఈ ఫిష్ అనేది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఈ ఫిష్ కర్రీని ఎలా చేసినా కూడా చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి కర్రీని ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ అనేది ఫిష్ నుండే కర్రీకి అనేది ఆ టేస్ట్ వస్తుంది. అందుకని కర్రీ చేయడం వచ్చినా రాకపోయినా కూడా ఆటోమేటిక్గా ఈ చేపల నుంచి ఆ కర్రీకి ఆ టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. నేనైతే ఇవాళ ఇది గ్రేవీ కర్రీని అయితే చేస్తున్నాను. మీ అందరితో ఆ గ్రేవీ కర్రీని నేను షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఫిష్ చందవా చేపల ఇగురు. దీని ప్రాసెస్లోకి ఇంకా మనం వెళ్దాం. దీనికోసం అని చెప్పేసి ఇదిగోండి, నేను చందవాళ్ళు చిన్న చిన్న పీసెస్గా కాదు నార్మల్గా కట్ చేయించుకున్నాను. మరి చిన్న పీసెస్ అయితే ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి ఫిష్, అందుకని మరీ చిన్న పీసెస్గా అయితే మాత్రం కట్ చేయించుకోవద్దు. ఈ విధంగా కట్ చేయించుకుంటే బాగుంటుంది. ఈ మార్కెట్లో ఈ విధంగా కట్ చేయించుకొని తెచ్చి క్లీన్ చేపించి తెచ్చినవి మళ్ళీ ఇంట్లోని సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసుకున్నాం. ఎందుకంటే నీసు వాసన ఉండకుండా ఉంటుంది కదా అని చెప్పి. ఈ ఫిష్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియదంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఫిష్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ దీని ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోండి. పోపు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి అనేవి చక్కగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మాత్రం నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, మీరు కూడా చిన్నగానే కట్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే మాత్రం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యూస్ చేస్తున్నాను చూడండి. ఆనియన్స్ అనేవి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఒక ఆనియన్ హాఫ్ పీస్ అలా తీసుకొని మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అలా యాడ్ చేసుకోవట్లేదు, అది ఆప్షన్, మీ చాయిస్. కావాలంటే ఆ విధంగా కూడా చిన్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎందుకంటే గ్రేవీ కర్రీ కదా. నేనైతే ప్రజెంట్ అట్లా వేయట్లేదు. నెక్స్ట్ కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మిక్సీ కాదు, దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. పచ్చివాసన పోయేంత వరకు ఇది బాగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన ఉంటే బాగోదు, బాగా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ఈ నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఫిష్ ఐటెంలోకి చక్కగా కొంచెం గరం మసాలా అండ్ కొంచెం కారం వేసుకొని వీటిని బాగా పట్టిస్తే కారం అనేది దీనికి ఫిష్ పీసెస్కి బాగా పడుతుంది. అందుకని చెప్పేసి ఈ కొంచెం గరం మసాలా అండ్ కారం ఈ పీస్ పీసెస్కి చక్కగా పట్టిస్తున్నా. ఇలా మీరు కూడా చేసి కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా కొంచెం ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. అలా పెడితే ఫిష్ అనేది చప్పగా ఉండకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. కారం అనేది బాగా పడుతుంది కదా, అందుకని చెప్పి నేను ఇందులో కొంచెం గరం మసాలా అండ్ కారం మీకు టేస్ట్ తగినట్టు మీరు కూడా వేసుకొని దీనికి బాగా పట్టించేయండి. కొద్దిసేపు టైం ఉందంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వీటిని తీసుకెళ్ళి ఇప్పుడు ఆ పోపులోనికి అయితే మనం వేసుకుందాం. పోపు బాగా ఫ్రై చేసేసుకొని ఈ ఫిష్ని తీసుకెళ్ళి అందులోకి యాడ్ చేసేసుకుందాం.
ఇందులోనికి నేనైతే కొంచెం వేసుకుంటున్నాను కొంచెం పసుపు. పసుపును వేసి చక్కగా మిక్స్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇందాక మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఫిష్ని తీసుకొచ్చి ఈ పోపులో వేసేసుకొని కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి చెప్పాను కదా. ఇదిగోండి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని, ఇది నేను చేస్తుంది గ్రేవీ ఐటెం ఇగురు కాబట్టి ఇందులోనికి ఇంకా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. మీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ని ఇందులోనే యాడ్ చేసుకోండి. కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేయండి. కొంచెం ఫ్రై చేయాలి, పచ్చివాసన ఫిష్ ఇదంతా పోయేంత వరకు చక్కగా ఇదిగోండి ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేయండి. చూసారు ఎంత టేస్టీగా ఉందో, చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నేనైతే ఇదిగోండి వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ వద్దు అనుకుంటే అది మీ చాయిస్ అండి. నేనైతే గ్రేవీగా చేస్తున్నాను. వాటర్ లేకుండా ఫ్రై చేసినా కూడా బాగుంటుంది, దగ్గరగా చేసినా కూడా. నెక్స్ట్ ఇందులో వేసుకుంటున్న సాల్ట్, మళ్ళీ కొంచెం మిక్స్ చేసుకుందాం. ఇది మాత్రం గ్రేవీ కర్రీ అండి. ఈ ఫిష్ టేస్ట్ చాలా బాగుంటుంది, కర్రీ కాదు. కర్రీ వండడం రాకపోయిన వాళ్ళు వండినా కూడా ఈ ఫిష్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కొంచెం జాగ్రత్తగా మాత్రం మిక్స్ చేసుకోవాలి కర్రీని. ఇప్పుడు ఇది కొద్దిసేపు క్యాప్ పెట్టుకొని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఇంకోటి కావాల్సినంత వాటర్ వేసుకొని ఇప్పుడు కొంచెం సేపు క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నాం అంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి కర్రీ అనేది ఉడికిపోయింది కదా, చూసారా? అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసారా? వేడి వేడి అన్నంలో తిన్నారంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటుందండి. దీని ఫ్రై కూడా చక్కగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ ఫిష్ అంత టేస్ట్ అండి, కర్రీ అంత టేస్ట్గా కుదురుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ హై పాయింట్స్ ఇవ్వండి. Thank you friends, thank you. Like, share and subscribe. Thank you.